నా పేరు Ratnakumari. నేను ఎక్స్ఎమ్మెల్సీని, విశాఖపట్నం pyramid పార్టీ ప్రతినిధిగా ఉన్నాను. పూజ్య గురుదేవులు పితామహ బ్రహ్మర్షి పత్రి గారికి ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటున్నాను. నేను 2003 సంవత్సరంలో నుంచి ఈ pyramid మెడిటేషన్లో కొనసాగుతూ ఉన్నాను. ధ్యాన ప్రచారమే నా జీవిత ధ్యేయంగా ఎంచుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు కొత్త వాళ్ళు ఎక్కడుంటే అక్కడ ధ్యాన ప్రచారం చేస్తూ ఉన్నాను. 1999 సంవత్సరంలో పత్రి సారు సోక్రటీసు గారు చెప్పినట్టు ఆత్మజ్ఞానులే పాలకులు కావాలి అనే విధానం నినాదం తీసుకొని పత్రి సార్ 1999లో pyramid పార్టీని నిర్మించి దాన్ని రిజిస్టర్ చేయించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 1999, 204, 219 ఇలా ప్రతి సంవత్సరం కూడా మన pyramid పార్టీ తరపున ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ప్రతినిధులుగా అందరూ నిలబడుతూనే ఉన్నారు. వాళ్ళందరినీ కూడా సపోర్ట్ చేస్తూ మేమందరం పనిచేస్తూనే ఉన్నాము. ఇది ఆత్మజ్ఞానుల పార్టీ, ఇది సత్యమైన పార్టీ, అహింసా పార్టీ. ఆత్మజ్ఞానులే పాలకులు కావాలి అనేటువంటి పత్రిసారు నినాదంతో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత మనందరికీ ఉన్నది. ఈ ఆత్మజ్ఞానులు ఎక్కడుంటారో అక్కడే సత్యం నాలుగు పాదాల మీద నడుస్తుంది, ధర్మం నిలబడుతుంది. రామరాజ్యం తిరిగి రావాలంటే తప్పనిసరిగా ఆత్మజ్ఞానులే పాలకులు కావాలి. ఈ పాలకులు ఈ సంవత్సరం కూడా అన్ని సంవత్సరాల్లాగే మన pyramid పార్టీ తరపు నుంచి ప్రతినిధులు అన్ని జిల్లాల నుంచి కూడా నిలబడుతున్నారు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా. వాళ్ళందరికీ కూడా ఆధ్యాత్మికవేత్తలందరూ ఇస్కాన్ కానీ, బ్రహ్మకుమారీసు, రామకృష్ణ మిషను, ఇతర ఆధ్యాత్మిక సంస్థలు అందరూ కూడా చక్కగా వాళ్ళందరికీ సపోర్ట్ చేస్తూ మా అందరితో ఐకమత్యం, మీ అందరి యొక్క ఐకమత్యాన్ని మాకు తెలియజేస్తూ ఈ pyramid పార్టీని గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాము. తప్పనిసరిగా పూర్వం కాలంలో కూడా రాజులు పరిపాలన చేస్తున్నప్పుడు ఒక ఆధ్యాత్మిక గురువు ఉండేవాడు. ఆయన చెప్పినట్టుగా వారు పరిపాలన చేయడం వల్ల ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తూ ఉండేది. ఇప్పుడు అది కొరవవుతుంది కాబట్టి ఆధ్యాత్మికత లేకుండా పరిపాలకులు వస్తున్నారు కాబట్టి ప్రజలందరూ ఆనందంగా, సంతోషంగా, సుఖ సంతోషాలతో ఉండాలంటే రామరాజ్యం తిరిగి నెలకొల్పాలంటే తప్పనిసరిగా ఆధ్యాత్మికవేత్తలే పాలకులుగా రావాలి. కాబట్టి అందరూ ఈ PMC channel ద్వారా మనది అహింసాద పరమోధర్మ అన్నది, dhyanam అన్నది అందరిలోకి 50% అందరిలోకి కూడా వెళ్ళింది. ఇంకా ఉన్న 50% కూడా మనందరూ కలిసి అన్ని ఆధ్యాత్మిక సంస్థలు కలిసి పనిచేసి ఈ మొత్తం ఈసారి ప్రతినిధులందరినీ pyramid పార్టీ వాళ్ళకి అవకాశం ఇచ్చి ఒకసారి ఆధ్యాత్మికవేత్తలే పరిపాలకులుగా ఉంటే పాలన ఎలా ఉంటుందో, రామరాజ్యాన్ని ఎలా సుస్థిరంగా స్థాపిస్తారో, గాలి నీరు, స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడానికి, స్వచ్ఛమైన నీరు త్రాగడానికి, భూమాతను రక్షించుకోవడానికి, ధర్మాన్ని నాలుగు పాదాల మీద నిలిపించి సత్యాన్ని తెలుసుకుని అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆనందంగా, పరమానందంగా, బ్రహ్మానందంగా జీవించేలాగా ఉండడానికి pyramid పార్టీకి తప్పనిసరిగా అవకాశం ఇవ్వాలి. అందరూ కూడా దీన్ని పరపరచాలి. ఓటరు మహాశయులందరికీ కూడా నేను విన్నవించుకునేది ఏదంటే, మీ అమూల్యమైనటువంటి విలువైనటువంటి ఓటును pyramid పార్టీకి ఇచ్చి ఈసారి pyramid పార్టీకి అవకాశం ఇచ్చి ఈ పాలన ఎలా ఉంటుందో మీరు అందరూ తెలుసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒకసారి అవకాశం ఇస్తే తెలుస్తుంది ఎలా ఉంటుందో. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి స్పందించి మీ అమూల్యమైన ఓటును pyramid పార్టీకి వేసి మా ప్రతినిధులను గెలిపించి ఈసారి అవకాశం కల్పించవందిగా కోరుకుంటున్నాను. పాఠక శైలందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.